కొండవీటి రెడ్డి సంఘం కారంపూడి మండలం వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కార్తీక మాసం పురస్కరించుకొని ఈ రోజున అనేక మంది రెడ్డి సోదర సోదరిమణులు ఇక్కడ విచ్చేశారు. ముఖ్యంగా సోదరులు రామకృష్ణారెడ్డి గారు, సోదరి శ్యామల గారు, సభను అలంకరించిన ఇతర నాయకులు, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియచేసుకుంటూ, 2-3 రోజుల క్రితం మన సంఘం వాళ్ళు వచ్చి ఆహ్వానించారు. తప్పకుండా రావాలి సార్ మాచర్ల అన్నారు. రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేసి, అన్నా మొట్టమొదటిసారి పెడుతున్నారు, అందరం తప్పకుండా పోయి వాళ్ళని ఉత్సాహపరచాలంటే ఒకటే చెప్పారు, మాచర్ల వాళ్ళు పిలవటం, కాసు వారు రాకుండా ఉండటం జరిగిద్దా చరిత్రలో? ఇది ఈ రోజున వచ్చిన బంధం అనుబంధం కాదే, 70-80 సంవత్సరాల నుంచి మీ తాత తండ్రుల నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఆ రోజు కాసు బ్రహ్మానందరెడ్డి గారు కావచ్చు, వెంగళరెడ్డి గారు కావచ్చు, తర్వాత కృష్ణారెడ్డి గారు కావచ్చు, నేడు నేను కావచ్చు, ఎలా మర్చిపోతాం మీరు చేసిన సహాయం, మీరు చూపిన ప్రేమ, అభిమానం, ఈ ప్రాంతంతో ఉన్న బంధం, అనుబంధం ఇది కొనసాగుతూనే ఉంటుంది. మంచి కార్యక్రమాలు చేయాలి. ఈ రోజు ఇక్కడికి ఇంతమంది విచ్చేశారంటే ఆలోచించండి, ఎప్పుడు మీ మీ కుటుంబాలతో ఎప్పుడు తరచూ బిజీగా ఏదో ఒక కార్యక్రమం, రైతుగానో రైతు కూలీగానో ఉద్యోగాలు చేసుకుంటూనో, ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. తల్లిదండ్రులు గ్రామాల్లో ఉంటే పిల్లలు పోయి పట్టణాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మనవాళ్ళు వేరే చోట స్కూళ్ళు కాలేజీలో చదువుతున్నారు. కానీ ఇటువంటి కార్తీక మాసం మంచి రోజులు వచ్చినప్పుడు అందరూ ఒక దగ్గర కలవడానికి, నాలుగు మంచి పనులు చేయడానికి, మాట్లాడుకోవడానికి, కుటుంబాలు ఎలా ఉన్నాయి, ఎలా ముందుకు పోవాలి, ఇంకా నాలుగు మంచి పనులు ఎందుకు చెయ్యాలి అనేదే ఈ రోజున ఈ కులాల మీద ఈ కార్తీక సమరాధులు. రెడ్డి అంటే ఇందాక చాలా మంది చెప్పారు, అనేక కారణాల వల్ల బిరుదొచ్చింది, ఆ కులం ఏర్పడిందని. నేనైతే ఒకటే నమ్ముతా, రెడ్డి అనే వ్యక్తి తాను బతకటం, తన కుటుంబాన్ని బతికించుకోవటం ఒకటే కాదు, నలుగురికి సహాయపడిన వాడే నిజమైన రెడ్డిగా సమాజంలో కీర్తి పొందుతాడు. ఏది శాశ్వతం కాదమ్మా, మనిషి జీవితమే శాశ్వతం కాదు. మనం చూసాం, పురాణాలు చెప్తుంటాయి, కాయం వదిలి రారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకర అన్నట్టు. చివరికి ఏమొచ్చింది నీతో? నువ్వు సంపాదించిన డబ్బు వచ్చిద్దా? నువ్వు పెంపొందించిన పదవి వచ్చిద్దా? కాదు, నువ్వు వదిలి వెళ్ళిన కీర్తి మిగిలిపోతుంది నీ పిల్లలకి, అదే శాశ్వతంగా ఉంటుంది. ఈరోజు అదే చూస్తున్నాం మనం. స్వతంత్ర భారతదేశంలో అనేక మంది రెడ్ల కులంలో ఉన్న నాయకులయ్యారు, అనేక మంచి పనులు చేశారు. సంజీవ్ రెడ్డి గారు కావచ్చు, చెన్నారెడ్డి గారు కావచ్చు, విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, భవనం వెంకట్రావు గారు కావచ్చు, అంజయ్య గారు కావచ్చు, అనేక మంది. కానీ మన ప్రాంతానికి ఎక్కువగా హత్తుకొచ్చింది కాసు బ్రహ్మానందరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు.
నాడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి సజ్జా జన్నా పండించే ఈ ప్రాంతంలో పట్టుబట్టి నాగార్జున సాగర్ గట్టి క్రస్ట్ గేట్లు పెట్టి చివరికి బుగ్గవాగును పూర్తి చేసి కృష్ణమ్మ పరవళ్లు తొక్కిన తర్వాత ఈ రోజు మీరు చూస్తున్నారు బ్రహ్మాండంగా వరి, పత్తి, మిరప వేసి బ్రహ్మాండంగా ఈ ప్రాంతంలో దేశ విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. పిల్లలు బ్రహ్మాండంగా రాణించి చదువుకొని అమెరికాలు పోతున్నారు. మరి అలాగే అనేక కార్యక్రమాలు, ఒక గ్రామంగా ఉన్న మాచర్లని పట్టణం చేశాడు ఆ రోజు కాసు బ్రహ్మానందరెడ్డి గారు. లేదు డిగ్రీ కాలేజు అనేక మంది చదువుకునేటట్టు, లేదు వెంగళరెడ్డి గారు ఉన్నప్పుడు అనేక కాలేజీలు, కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉన్నప్పుడు గురజాలలో revenue division, police sub division మీకు అందుబాటులో ఉండాలని. మరి గడిచిన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి మనం చెప్పేది కాదు. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేదు ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలు కానీ, మాచర్లకి మంచినీటి పథకాలు కానీ అనేక తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, లేదు రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ పట్టు బట్టి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు. ఎందుకంటే మాచర్లతో నాకున్న చిన్ననాటి స్నేహాలు అవి. మేము ఎప్పుడు నర్సరావుపేట పోవాలన్న హైదరాబాద్ నుంచి మాచర్ల మీదకు పోయేది. దాదాపు ఈ నియోజకవర్గంలో నర్సరావుపేట తర్వాత ఎక్కడ ఎక్కువ పరిచయాలు ఉన్నాయి, అనుభూతి ఉందంటే అది మాచర్లని చెప్పడానికి అతిశయోక్తి కాదు. నాకు అన్ని ఉన్నాయి. కారంపూడిలో అభిరామిరెడ్డి ఫ్యాక్టరీ పెడుతున్నప్పుడు దాదాపు 2-3 నెలలు ఇక్కడ తిరిగేవాడిని. ఎలా ఉండే ఈ రోడ్లు, రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా తయారయ్యాయని ఆలోచించండి. అక్కడ మాచర్ల సాగర్ నుంచి శ్రీశైలం దాకా సుమారు 300-400 కోట్లతో, లేదు మళ్ళీ నాగార్జున సాగర్ నుంచి మాచర్ల వైపుగా, లేదు దాచేపల్లి వరకు 400 కోట్లతో జాతీయ రహదారి రాష్ట్రం ఎలా వచ్చినాయి, దాదాపు 700 కోట్లతో జాతీయ రహదారి తీసుకొచ్చారు. అంతేకాదు వరికపూడిశాల కట్టి ఈ ప్రాంత సస్యశ్యామలం చేయాలి. మీరు కూడా ఆలోచించాలి ఈ ప్రాంత ప్రజలు. మాకేం 5 సంవత్సరాలు లేదు ఆ రోజున గెలిచిన మొదటి 2 సంవత్సరాలు కోవిడ్తో పోయింది. ఇంటి నుంచి బయట కదలాలంటేనే యావత్ ప్రపంచంలోనే ప్రజలు అల్లకల్లోలం అయిపోయారు. మరి ఉన్న 3 సంవత్సరాలలో వరికపూడిశాలకి అన్ని అనుమతులు తీసుకొచ్చి అన్ని హంగులు పూర్తి చేసి ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లోనే దానికి 3000 కోట్ల శాంక్షన్ చేయించిన ఘనత Pinnelli Ramakrishna Reddy గారికి కాదా ఆలోచించండి ఈరోజు. వాస్తవంగా ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ పాటికి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగానో మంత్రిగానో అనుంటే వరికపూడిశాలలో కృష్ణమ్మ పరిగెత్తేది కాదా ఆలోచించండి సోదరులారా. మరి ఇటువంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సచివాలయాలు, వ్యవస్థలు అన్నీ చేశాడు. వాస్తవమే ఓడిపోయాం. ఇందాక చాలా మంది అంటుంటారు ఇప్పటికి సంవత్సరం ఉన్నారు అయింది. చాలా మంది నా దగ్గరికి వచ్చి ఏమంటారంటే, ఏందన్నా ఇన్ని పనులు చేశారు, ఇన్ని డబ్బులు ఇచ్చాం, ఇంత సంక్షేమం చేశాం, ఇంటింటికి డబ్బులు పంపించాం, లేదు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఎవరు మండలాలు పోకుండా గ్రామాల్లో చేసాం, స్కూళ్లు బాగు చేసాం, హాస్పిటల్ ఇచ్చాం, జాతీయ రహదారులు చేసాం, వరికపూడి సాలికి శాంక్షన్ ఇప్పించాం. అసలు చెయ్యింది ఏంది? ఇన్నిన్ని కుటుంబానికి దాదాపు 1,00,000 రూపాయలు 2 లక్షలు వచ్చేటట్టు చేశాడు, అయినా ఓడిపోయామే అంటారు. ఇదో బాధ మాకు. డబ్బులు పెట్టి అప్పులు పాలే ఓడిపోయి మళ్ళీ మనోళ్ళు వచ్చి ఎందుకు ఓడిపోయాం అంటుంటారు. ఏం చేస్తాం, కొన్నిసార్లు కష్టం కాలం రూపంలో వస్తుంటుంది. మహాభారతంలో సన్నివేశం ఉంది. యుద్ధం అయిపోయింది, పాండవులు గెలుస్తారు. భీష్మాచార్యుడి దగ్గరికి పొమ్మంటాడు శ్రీకృష్ణుడు. పోయి భీష్మాచార్యుడి దగ్గర అంపశయ్యం మీద ఉన్నాడు. నీతి నేర్చుకో ధర్మరాజు, అటువంటి మహానుభావుడు పోతే చెప్పేవాడు లేడయ్యా నీతి అంటాడు. ధర్మరాజు పోతాడు. పోయిన వెంటనే భీష్మాచార్యుడు, అబ్బా ఏం గెలిచారా, ఇంకా రాజ్యం అంతా మీదే కదా నల్లా. ఒకటే మాట అన్నాడు, రాజట ధర్మజుండు సురరాజు సుతుండట ధన్వి క్షాత్రోద్వేజకమైన గాండీవము విల్లు అట సారథి సర్వయోగ సంయోజకుడైన చక్రి ఉగ్ర గదాధరుండు భీముడై యాజికి తోడు వచ్చినట ఈ పాండవులకు ఆపద కలుగుట ఏమి చిత్రం, ఎంత చిత్రం రా. యావత్ భరతఖండానికి రాజు ధర్మరాజు. ఏముందిలే ధర్మరాజు పాపం ధర్మరెరిగినవాడు, యుద్ధంలో కొట్టేద్దామంటే పక్కన ఎవడుంటాడు? గాండీవము ధరించిన అర్జునుడు. ఇంతేనా అంటే మరి సర్వయోగ సంయోజకుడైన చక్రి శ్రీకృష్ణుడే రథసారథి. పోనీలే ఆగమరిచి నలుగురిని కొడదామంటే పక్కనే ఉగ్ర గదాధరుండు భీముడై యాజికి తోడు వచ్చినట. అంటే భీముడు ఎప్పుడు పక్కన ఉంటాడు. అయినా ఆ ముందు రోజు అశ్వత్థామ వచ్చి పాండవుల్ని, ఉప పాండవులు పిల్లలందరినీ చంపేస్తాడు ముందు రోజు. మరి ఇంత బల పరాక్రమాల పిల్లలే చనిపోతే మరి ఇన్ని పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవటం ఒక వింత. కష్టం కాలం రూపంలో వస్తుంటుంది. కష్టం కాలం ఎతురతిక్రమ అన్నారు. ఎవడు ఆపలేడు. మీరు కొన్నిసార్లు పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు, కష్టపడతారు, కానీ ఎక్కడో అధిక వానల వల్లనో కరువు వల్లనో పంటలు నష్టపోయి అప్పులు పాలవుతుంటారు. ఇది అంతే. చేసాం, మంచి పనులు చేసాం, కానీ ఏం చేస్తాం, ప్రజలు కూడా ఆశాజీవి. అబద్ధాలు నమ్మటం కొన్నిసార్లు ప్రజలు ఏం చేయలేరు. ఈ రోజున ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు మరి ఎలక్షన్ల ముందు చూసాం, అది ఇస్తాం ఇది ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మూడింతలు ఇస్తాం నాలుగింతలు ఇస్తాం అంటే నమ్మారు, పాపం మోసపోయారు. కానీ సంవత్సరం ఉన్నారులోనే ఈ రోజు ఒకటే అంటున్నారు, ఆ జగనన్న ఉంటే ఇలా ఉండేది కాదు కదా అని సంవత్సరం ఉన్నారులోనే అంటున్నారంటే కొన్నిసార్లు అనిపిస్తుంది బహుశా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయినా సరే ఎంత పేరు ఇప్పుడు వచ్చేది. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు బేరీ చేసుకుంటున్నారు. ఆ రోజు ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే ఆ ఇచ్చాడు, తెలుగుదేశం వాళ్ళు అనేవారు, ఆ ఏముందిలే ప్రభుత్వ డబ్బే కదా ఇస్తున్నాడని విమర్శలు చేసేవాళ్ళు. మరి ఇప్పుడు అదే ప్రభుత్వం, మరి మీరెందుకు ఇవ్వలేకపోతున్నారు, మీకెందుకు చేత కావట్లేదు, మీకెందుకు రాలేకపోతున్నారు, ఆలోచించండి. ఇవ్వాలంటే గుండుండాలా, దిల్లుండాలా, హృదయం ఉండాలా, పేదవాడి ఆకలి తీర్చాలనే సంకల్పం ఉండాలి, పట్టుదల ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిలో కనపడింది. వస్తాడు తప్పకుండా, 2-3 సంవత్సరాల్లో వస్తాడు, మీ కష్టాలు తీరుస్తారు, ఒప్పుకుంటా. ఈరోజు అన్యాయంగా అక్రమ కేసులు పెడుతున్నారు, అన్యాయంగా చాలా మంది మీద చిన్నపిల్లలు సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళు అని చూడకుండా గతంలో ఎన్ని లేని విధంగా అక్రమాలు చేస్తున్నారు. ఎక్కడో తెలుగుదేశం వాళ్ళలో వాళ్ళు చంపుకున్నా పాప రామకృష్ణారెడ్డి గారి మీద, వెంకటరామరెడ్డి గారి మీద కేసులు పెడుతున్నారు, హింసిస్తున్నారు. ఒకటే గుర్తు పెట్టుకోండి సోదరులారా, 1కి 3 రేపు, ఒకటి పెడితే రేపు 3 వస్తాయి, ఆగేది ఉండదు. చేయండి, మంచి చేయండి, మేము కాదనట్లేదే. రామకృష్ణారెడ్డి గారు 2 జాతీయ రహదారులు తీసుకొచ్చాడు 600 కోట్లతో, మీరు ఇంకో 2 తీసుకురండి. అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించి ఒప్పించి కనీసం సరైన డిగ్రీ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్, సరైన హాస్పిటల్ లేని పల్నాడు ప్రాంతంలో 500 కోట్లతో వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తీసుకొచ్చి మీ అందరికి అందుబాటులో తీసుకొచ్చామే. చేతనైతే ఇంకో 2 మెడికల్ కాలేజ్ తీసుకురండి. చేతనైతే మా Pinnelli Ramakrishna Reddy గారు మొదలుపెట్టి మరి అన్ని హంగులు ఆర్భాటాలు పూర్తి చేసి బడ్జెట్లో శాంక్షన్ చేయించిన వరికి పుడిసాల పూర్తి చేయండి. అంతేగాని కేసులు పెడతాం, నిర్బంధిస్తాం, అధిరోధిస్తాం, రానీయం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న చెంటోడు కూడా భయపడ్డు, గుర్తుపెట్టుకోండి. చెప్పాను కదా, కాలం ఎవ్వరికీ అతీతం కాదు. ఈరోజేదో మా టైము అధికారం వచ్చింది అన్న విర్రవీగితే రేపు మా టైం వస్తుంది, మా టైం. ఆ రోజున ఓ కాసు మహేష్ రెడ్డి, ఓ రామకృష్ణారెడ్డి గారు చెప్పితే కూడా వినే పరిస్థితులు ఉండవు. నాకు చెప్పా కదా, ఏది శాశ్వతం కాదు, జనానికి జీవితమే శాశ్వతం కాదు. మంచి చేయండి, తీసుకురండి. ఇందాక నేను చెప్పా అనేక కార్యక్రమాలు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రేపు మేమందరం రేపు మిగిలేది అదే. ఎవరికైనా, మాకైనా మీకైనా ఎవరికైనా, రాజకీయాల్లో ఉన్న ఏ పార్టీ వారికైనా చేసిన మంచి లేదు చేపట్టిన ప్రాజెక్టులే చివరికి వాళ్ళకి చెప్పుకుంటాం. ఈ రోజున ఉన్న ఒప్పుకోవాలా, ఏ మంచి అయినా ఎవరు చేసినా ఒప్పుకోవాలా. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తెచ్చారంటే ఈరోజు మరి ప్రజలు ఆశీర్వదించారు. అనేక కార్యక్రమాలు. ఏది ఏమైనా ఈరోజు ఈ కార్తీక వన సమారాధన పురస్కరించుకొని ఇక్కడికి అనేక మంది వచ్చారు. మిమ్మల్ని అందరినీ ఈ పర్వదినాన్న కలవడానికి నిజంగా నా యొక్క అదృష్టం. దీనికి ఆహ్వానించి నన్ను కూడా దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు ఈ యొక్క సంఘం వారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.